నమస్తే అండి, Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు అసలు మనం ధ్యానం చేసే పద్ధతి ఏంటి, ఎలా చేయాలి అని ఒక నాలుగు మాటల్లో నా ఉన్న నాలెడ్జ్ ప్రకారం నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏమీ లేదు, చక్కగా పీస్ ఆఫ్ మైండ్ ఉన్న పీస్, ఎంత వీ ఎంత వీలుంటే అంత పీస్ఫుల్ ప్లేస్ చూస్ చేసుకోండి. హ్యాపీగా సుఖస్థిరాసనం అంటారు దాన్ని. అందులో కూర్చుని, అంటే మీరు మంచం మీద కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, మంచం మీద కూర్చోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. కింద కూర్చున్న, మంచం మీద కూర్చున్న కాళ్ళు రెండు బాస్మటనం వేసుకుని, రెండు చేతులు ఇలా పెట్టుకుని, కళ్ళు మూసుకుని కేవలం మన ఉచ్ఛ్వాస నిశ్వాసనే గమనిస్తూ ఉండాలి. అంటే సహజంగా జరిగే శ్వాసను మనం గమనించుకోవాలన్నమాట. మనం లో మనమేమీ కష్టపడి బ్రీతింగ్ తీసుకోనక్కర్లా, సహజంగా జరిగే బ్రీత్ను గమనించాలి. ఎంత వీల ఎంతమందికైనా ఎలాగంటోడికైనా ఆలోచన అనేది కామన్. ఆలోచనను ఓవర్టేక్ చేసే ప్రయత్నం చేయడమే ధ్యానం అంటే. మనం కరెక్ట్గా మన శ్వాసను గమనించుకుంటే ఆలోచనలన్నీ శూన్యమవుతాయి. మరి ఈ విధంగా కూర్చుని ధ్యానం చేయొచ్చు. కుర్చీలో కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలండి ఇలాగా. అలాగే చేతులు పెట్టుకుని సేమ్ పొజిషన్, కళ్ళు మూసుకుని సేమ్ ధ్యానం. సోఫాలో కూర్చున్నా అంతే. చక్కగా రోజుకి మినిమం మన వయసు ఎంతో అన్ని నిమిషాలు చేస్తే ధ్యానం చాలా బాగుంటుంది. మీకు వేపాకు ఉంటుంది, వేపాకు ఐడియా ఉంటుంది కదా అందరికీ. వేపాకు తింటే ఎలా ఉంటుందండి? మొదట్లో చేదుగా ఉంటుందా? తర్వాత తర్వాత వేపాకు అలవాటు, ఆ రుచికి అలవాటు పడినోడికి ఆ చేదు ఉంటుందా? ఉండదు కదా. అప్పుడు ఏమవుతుంది? తినగ తినగ వేపాకు తీయనవుతుంది. అలాగే చేయగా చేయగా ధ్యానం మంచి సులువు అవుతుంది. అంటే దీన్నే సాధన అని కూడా అంటారు. మనం సాధన ఎంత చక్కగా చేసుకుంటే అంత బాగా జరుగుతుంది. కాబట్టి చక్కగా అందరూ కూడా సాధన చేద్దాం, చక్కగా ధ్యానం చేసుకుందామండి. మరి ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ముఖ్యంగా యూత్కి చెప్తున్నాను నేను. పెద్దవాళ్ళకి ఆల్రెడీ తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, తెలియాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అనుకోండి. తెలుసుకోవాల్సింది మెయిన్ యూత్, యువతరం. హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకే. మా పత్రిసారి కూడా అంటూ ఉంటారు, my dear friends, my dear gods and my dear masters. ఆయన నా నా శిష్యులు అనలేదే, my disciples అనలేదే, నా గు నా ఫ్రెండ్స్ అని అన్నారు ఆయన ప్రతి ఒక్కరిని కూడా. అందుకే నేను కూడా చెప్తున్నాను my dear friends, నా మాట ఏంటంటే చక్కగా కూర్చుని రోజుకి మినిమం మన వయసు ఎంతో అనే నిమిషాలు ధ్యానం చేసుకుంటే నా లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ అండి. ఎందుకంటే ధ్యానం అంటే సకల రోగ నివారిణి, సకల రోగ నివారిణి. దానికి అది చేస్తున్నంతసేపు నో మెడిసిన్, మనకి అవసరం లేదు. మనకి ఎందుకంటే మందులు, మన శరీరాన్ని మందులు వేసుకుంటే పెంచుకుంటే మన శరీరాన్ని మనం హెల్దీగా ఏం చూసుకునే ఏం చూసుకున్నట్టు. ఎన్నో రకాల స్టెరాయిడ్స్ ఉంటాయి మెడిసిన్స్లో, ఎన్నో రకాలు ఉంటాయి. వాటన్నిటిని ఎందుకంటే మనం డాక్టర్ చెప్తాడు ఎల్లుల్లిపాయ తింటే హార్ట్కి మంచిదని. వాళ్ళకి పోయేది ఏమీ లేదు, వాళ్ళకి లాభం రావాలి, పేషెంట్స్ వాళ్ళ దగ్గరికి రావాలి. హాస్పిటల్ నడవాలంటే డాక్టర్కి బిజినెస్ కావాలంటే పేషెంట్స్ రావాలి. అందుకని పిల్లోడికి అయితే గుడ్డు గుడ్డు పెట్టమని, అలాగే ఎవడైనా హెల్త్ బాగాలేదంటే నాన్ వెజ్ తినమని, అలాగే ఎల్లుల్లిపాయలు తినమని, ఇవన్నీ డాక్టర్స్ చెప్తారు. ఇవన్నీ కూడా చాలా రాంగ్ అండి. ఎంతోమంది పాపం ఆ పురాణ కాలంలో మా అంటే మన పెద్దలు తిన్నారు కదా, మన పెద్దలు తిన్నారు ఎల్లుల్లిపాయ తింటే మంచిది కదా అని చాలామంది నన్ను అడగడం జరిగింది. నేను వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను, పెద్దవాళ్ళు తిన్నారు అంటే వాళ్ళకి ఎలా చెప్పేవాళ్ళు ఎవరు అప్పుడు లేరు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, దయచేసి ఇలా ఎల్లుల్లిపాయ అనేది కూడా ఎంకరేజ్ చేయమాకండి. ఎల్లుల్లిపాయతో తింటే ఆ ఘాటుకి మీకు బా ఆ బ్రెయిన్కి స్ట్రెస్కి గురవుతారు. ముఖ్యంగా ఆ ఎల్లుల్లిపాయ ఘాటు ఎంత డేంజర్ అంటే చాలా అంటే చాలా డేంజర్. మనకి వేడి చేస్తుందని చెప్పి మజ్జి మజ్జిగ తాగమంటున్నారు. వెల్లుల్లిపాయ తింటే వేడి చేయకపోతే మరి ఏమొస్తుంది, అంతే కదా. అందుకే ఆ వెల్లుల్లిపాయని కూడా ఎంకరేజ్ చేయకండి. అలాగే చక్కగా మరి నాన్ శాకాహారాన్ని భుజించండి. నాన్ వెజ్ ఎందుకండి మనకి? మనం యూత్, మనం పది మందికి ఇన్స్పైర్ అవ్వాలి తప్ప పది మందిని నాన్ వెజ్ తినేలా చేయకూడదు. మనం ఎప్పుడూ కూడా మంచి ఆహారం తింటూ మన నెక్స్ట్ రాబోయే తరాలు పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి నేర్చుకునే స్టేజ్ వాళ్ళది. చక్కగా మంచి నేర్పి మంచి నేర్చుకో నేర్చుకోవాలండి. మనం మంచి చెయ్యాలి. గాంధీజీ మార్గం అహింసా మార్గం. ఆయనే నిజంగా లేకపోయి ఉంటే ఈరోజు మనకు ఫ్రీడమ్ వచ్చేదా? ఆ గాంధీజీ లేకపోతే మనకు ఫ్రీడమ్ వచ్చేదా? మనం ఇంత ఫ్రీగా తిరగలుగా? ఆ బ్రిటిషర్స్ చేతిలో నలిగి నలిగి ఉన్నాం మనం ఎన్నేళ్ళు. ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఫైట్ చేశారు. ఎవరి వల్ల అయినా సాధ్యమైందా ఫ్రీడమ్ తీసుకురావడానికి? కేవలం గాంధీజీ అహింసా మార్గం అంటూ, సత్యాగ్రహం అంటూ క్విట్ ఇండియా మూమెంట్ అంటూ అలాంటి ఎన్నో సృష్టించి చేశాడు ఆయన. మన షిరిడి సాయిబాబాను కూడా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఆయన చక్కగా ఆయన ఆయన కడుపుకి ఆకలి తీర్చుకోవడం కోసం భిక్షాటం చేశాడు. అలాగనే చక్కగా ధ్యానం చేస్తూనే ఉన్నాడు. ఆయన శ్రద్ధ సబూరి నేర్చుకోమన్నారు, అంతేగాని ఆయన్ని పూజ చేయమని ఆయన చెప్పలేదు. మనం సృష్టించామండి కులాలని మతాలని, ఎవరు సృష్టించలేదు, దేవుళ్ళు ఎవరు సృష్టించలేదు. వాళ్ళు వచ్చి మనకి మంచి మార్గం నేర్పితే వాళ్ళ పేరు చెప్పుకుని బలి బలిస్తున్నారండి జంతువుల్ని. జంతువుల్ని బలి ఇవ్వడం ఏంటండి అసలు? ఏ అమ్మవారు కోరిందండి జంతువు బలి? అంత జంతు బలి మీరు ఇవ్వడానికి ఇదైనప్పుడు మీ ప్రాణాలు ఎందుకు ఇవ్వకూడదు? ఏ మీరు మనిషే కదా. అంత బలి రక్తం కోరుకునే అంత రక్తం కోరుకునే తల్లి అమ్మవారు అయితే ఏమ నీది రక్తమేగా, నీ రక్తం దారిపోయచ్చుగా. తప్పండి. ప్రతి జీవికి భూమి మీద ఇన్ని ఇన్ని నౌకలన్నీ రాసి ఉంటుంది. ఆ జీవిని హింసించే హక్కు మనకు లేదు. అలాగే సెల్ ఫోన్లకు ఎడిక్ట్ అయ్యి మన బ్రెయిన్ని మనం హింసించుకోకూడదనేది నేను చెప్పదలుచుకున్నాను. చక్కగా రోజుకి మన వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేసుకోండి. లైఫ్ is బ్యూటిఫుల్గా ఉంటుంది. యూత్గా నేను చెప్తున్నాను, నేచర్ని ఎంకరేజ్ చేయండి. ఈ ఏసీలకి అలవాటు పడద్దు. నే రోజుకి కనీసం ఒక మూడు చెట్లు నాటుతూ ఉండండి. త్వరలో అయ్యే పెద్ద మహావృక్షాలుగా మారి మీకు నీడనిస్తాయి. చక్కగా లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. లైఫ్ is beautiful ఉంటుంది. ఇప్పుడు ఎన్నో చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, చెరువు పొలాలనేమో చెరువుల్లా మార్చేయడం చాలా రాంగ్ అండి. ఇది మన త తర్వాత తరాలు ఎంతో ఎఫెక్ట్ అవుతాయి. దయచేసి చెప్తున్నాను, ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు. వీలైతే మంచి చెయ్యండి తప్ప ఎవరికి కూడా చెడు చెయ్యొద్దు. ఈ వీడియో కేవలం మిమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేయడం కోసం చేస్తున్నాను తప్ప ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాదు. దయచేసి మేము చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.